Welcome back to AP news. Hi, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి సిపిఐ కొట్టాల దగ్గరికి మేము వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ ఎవరో వాళ్ళ యొక్క లీడర్ అనేది పెద్ద మంత్రి అనమాట. ఆయన రావడం జరిగింది. ఆయన అక్కడికి వచ్చి కొట్టాలనేది, ఇక్కడ స్థలాలు అనేది ఇస్తారా ఇవ్వరా అనేది ప్రజలకి ధైర్యం చెప్పి వెళ్ళడం జరిగిందనమాట. ఇస్తారా అని చెప్పేసి 100% ఇస్తాము, మీరు కూడా దీంట్లో పోరాటం చేయాలి, మేము ఎలా పోరాటం చేయాలంటే అలా పోరాటం చేయాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. ఆయన నుంచి కొంచెం ఇంటర్వ్యూ చేసి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మేము తీసుకున్నాం అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ ని వీడియో చూడడానికే ఈ వీడియో చేయడం జరిగింది అనమాట. సో తమ్నైల్ చూసే ఉంటారు కాబట్టి ఆ తమ్నైల్ లో ఉన్న ప్రకారం ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఆయన మాట్లాడతారు ఇప్పుడు. ఆయనతో ఆయన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మీకే అర్థమవుతుంది. ఓకేనా? Let's watch.
Sir, మరి ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ భూమి అయితే ఉందో, ఇప్పుడు చాలా మంది వేరే నియోజకవర్గాల నుంచి కూడా వచ్చి ఉంటున్నారు, వేరే మండలం నుంచి కూడా వచ్చి ఉంటున్నారు. సో ఇప్పుడు అందరికీ అయితే అవకాశం అయితే ఉంటుందా? మీరు దాని గురించి కొంచెం ప్రజలకి క్లారిటీ ఇవ్వండి.
ఈ భూమి అంతా కూడా 19 ఎకరాల 84 సెంట్లు. ఈ బత్తలపల్లి మండలము, ఈ తాడిమర్రి, ఇక్కడ ఉన్నటువంటి ధర్మవరం, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఈ భూమి సరిపోతుంది. ఇతర నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళకి ఈ భూమి సరిపోదు. అంటే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నివాస యోగ్యానికి ఉపయోగపడే విధంగా మనము ఉండే విధంగా ఇవ్వాలి. అందుకనే ఇక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళకి మాత్రమే ఈ యొక్క భూమి ఉపయోగపడుతుంది, నివాస యోగ్యానికి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రాంతం మాత్రం స్పష్టంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తాం. అది ఇల్లు లేని నిరుపేదలకు మాత్రమే ఇస్తాము. వాళ్ళకి ఎక్కడైనా ప్రభుత్వం నుండి ఏదైనా ఇల్లు కానీ, లేకుంటే వాళ్ళ అక్కడి నుండి కూడా 2.5 లక్షలు ఇంతకుముందు ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఉండిండేది. అది కూడా వచ్చినా కూడా అక్కడ వాళ్ళకి ఇవ్వము.
అంటే ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ భూమి అయితే ఏదైతే ఉందో మాక్సిమం ఎన్ని రోజులు పట్టొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
పోరాటం కొనసాగుతూనే ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి నివాసంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒకటే ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా వాళ్ళ త్రాగునీరు, కరెంటు, ఇక్కడ డ్రైనేజీ, రోడ్లు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకొని వేస్తే బాగుంటుందనేసి మేము కోరుకుంటున్నాం. బత్తలపల్లి మండలం, సర్వే నెంబర్ 401, 19 ఎకరాల 84 సెంట్లు. ఈ భూమిలో మరి పేదల దక్కాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భూ పోరాటం కొనసాగుతోంది. మరి ఇది ఈ గతంలో ఈ భూమి అంతా కూడా దేవాదాయ భూమి, అదే విధంగా మఠానికి సంబంధించిన భూమి, ఈ జంగం మఠం సంబంధించిన భూమి. ఈ భూమి అంతా కూడా గత ప్రభుత్వంలో అన్యాక్రాంతం చేయాలనేసి స్థానిక ప్రజాప్రతినిధి మరి వాళ్ళ అనుచరులు పూర్తి స్థాయిలో చేసుకోవడాన్ని ఖండిస్తున్నాం. మరి గతంలో మళ్ళీ వన్ బిల్ కూడా ఎక్కించుకొని వాళ్ళ పేర్ల మీద ఆ మఠానికి సంబంధించిన 19 ఎకరాల భూమిని కూడా కాజేయడానికి మరి కుట్ర పన్నినారు. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఖండిస్తున్నాం. ఈ భూమి అంతా కూడా మరి పేద ప్రజలకు అందాలి. ఈ భూమి అంతా కూడా పేద ప్రజలు ఉన్నటువంటి అందరూ కూడా నివాసానికి ఉపయోగపడాలనేసి కమ్యూనిస్ట్ పార్టీ కోరుతున్నాం.